అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రేమిస్తామంటే ఇద్దరు ఒకేసారి ప్రేమలో పడి ఒకరి మీద ప్రేమ మరొకరికి వెంటనే తెలిసిపోతుందా? లేదు కదా. ముందు ఎవరో ఒకరు తమ ప్రేమని తెలుపుతారు. మరొకరికి ఇష్టమైతే వెంటనే తమ ఇష్టాన్ని చెప్తారు. లేదు ఇష్టం లేదు అంటే ఆ ప్రేమని వదులుకోలేక మన ప్రేమ వాళ్ళకి అర్థమయ్యే వరకు ఎదురు చూస్తాం, వెంట పడతాం, పదే పదే ఒకసారి ఆలోచించు అని చెబుతాం. మొత్తానికి ఆ ప్రేమని దక్కించుకుంటాం. అంతవరకు ఎంత సహనం ఉంటుందో, ఎంత సమయం ఉంటుందో, ప్రేమ దక్కాక మాత్రం ఆ సహనం ఉండదు, ఆ సమయం ఉండదు. సరే, బ్రతకడానికి కూడా ఆధారం కావాలి కదా, బాధ్యతలుంటాయి కదా. అవును ఉంటాయి, ఒప్పుకుంటాం. అంత బాధ్యతలున్నా కూడా ప్రేమ దక్కడానికి సమయం తీయగలిగినప్పుడు, కొన్ని బాధలు ఓర్చుకున్నప్పుడు ఆ ప్రేమని నిలుపుకోవడానికి ఎందుకు సమయం దొరకటం లేదు? ఎందుకు సహనం కోల్పోతున్నాం? ఒక్కసారి ఆలోచిద్దాం. భయ్యా, ప్రేమ కావాలి అన్నప్పుడు కొన్ని వదులుకున్నాం, ఇప్పుడు కూడా వాళ్ళు అర్థం చేసుకోకపోతే ఎలా? దీనికి కూడా సమాధానం చూద్దాం. ప్రేమ అంటేనే మనసుకు సంబంధించిన భావం, నా అనే వాళ్ళ సంతోషంగా చూడాలనుకునే త్యాగం. ప్రేమ రెండు మనసుల కలయిక, అప్పుడే ఆ ప్రేమ పరిపూర్ణం. ఒకవైపు ప్రేమ ఎప్పటికీ అసంపూర్ణం. ప్రేమ దక్కాలని అర్థం చేసుకో అని 100 సార్లు చెప్పే ఓపిక ఉన్నప్పుడు ప్రేమ దొరికాక కూడా తప్పు ఒప్పులు నిదానంగా చెప్పేంత ఓపిక ఎందుకు ఉండకూడదు? నేను మాత్రమే ఆలోచించాలి, నేను మాత్రమే సర్దుకోవాలా? నేను అన్నాక మనం అన్న బంధం ఎక్కడుంది? అది అప్పుడు ప్రేమ ఎందుకు అవుతుంది? నా అనే స్వార్థం మాత్రమే ఉన్నట్లు కదా. అర్థం చేసుకోలేని చోట ఆకాశమంత ప్రేమని నిలిపినా ఆ ప్రేమ ఎప్పటికీ వారికి అర్థం అవ్వదు. నా ప్రేమ అనుకున్నాక అపార్థం వచ్చినా అర్థం వైపు మలుచుకోలేనప్పుడు అది ప్రేమ అవ్వదు. మీ చైతు.